పవన్ కళ్యాణ్కి సంబంధించి పవన్ కళ్యాణ్కి ఒక రిపోర్ట్ ఇవ్వడానికి రెడీ అవుతున్నారు. ఒక కుంభకోణానికి సంబంధించి ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాలలో తవ్వే కొద్దీ బయటపడుతున్న గ్రామీణ నీటి సరఫరా విభాగం RWSలో కంప్యూటర్ల కొనుగోలు పేరుతో జరిగిన గోల్మాల్ తాజాగా వెలుగు చూసింది. టెండర్లు పిలవకుండా అడ్డగోలుగా కంప్యూటర్లు, ప్రింటర్లు కొనుగోలు చేశారు. విజయవాడలోని ఎలక్ట్రానిక్ రిటైల్ షోరూంలో రెట్టింపు ధరలకు కొనుగోలు చేసి సొమ్ము చేసుకున్నట్టు సమాచారం. కంప్యూటర్లు, ప్రింటర్ల కొనుగోలు పేరిట ఏకంగా 5 కోట్ల మేర చెల్లింపులు చేయడం వెనక అవినీతి చోటు చేసుకుందని 1.5 కోటి రూపాయలు చేతులు మారాయని తెలుస్తోంది. స్టేట్ వాటర్ శానిటేషన్ మిషన్ నిధులతో ఉన్న ఉన్నతాధికారుల కనుసన్నలో వ్యవహారం జరిగినట్టు సమాచారం. ఇప్పటికే NWSM పథకం నిధులు పక్కదారి పట్టాయని వాటిపై విచారణ జరపాలని గ్రామీణాభివృద్ధి శాఖ బాధ్యతలు చూస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫిర్యాదు కూడా అందింది. దీని మీద విచారణ ప్రారంభించేలోపే ఈ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఇక్కడే పత్రికలు రాసుకొచ్చేటటువంటి వాటిలో ఒక వింత ఉంటుంది. 5 కోట్ల రూపాయలు కూడా టెండర్లు పిలవరు, అవి నామినేషన్ బేసిస్ మీదనే ఉంటుంది. బయట అక్కడ సెంట్రల్